Hi friends, welcome back to our channel KB Bikers. ఎలా ఉన్నారు? మేమైతే సూపర్. మీకోసం ఫస్ట్ టైం ఒక unboxing వీడియో చేయబోతున్నాం. సో ఏం ఆర్డర్ చేసినాం, ఏం అన్బాక్స్ చేయబోతున్నాం కొద్దిసేపట్లో తెలిసిపోతుంది. So eagerly waiting for parcel. Okay friends, parcel రాగానే దాన్ని unboxing చేసేద్దాం. సో మా కొరియర్ బాయ్ గువ్వల రాజశేఖర్ బ్రో కోసం వెయిట్ చేస్తున్నాం. ఒకటి స్పెషల్గా ఆర్డర్ చేసినాం. సో ఆ ప్రోడక్ట్ కోసం ఈగర్లీ వెయిటింగ్. అన్న ఇంతకుముందే కాల్ చేసిండు, బ్రో ఇంట్లో ఉన్నారా అంటే ఉన్నామని చెప్పినాం. సో వస్తున్నా అన్నాడు. అయ్యో, మన పార్సల్ వస్తున్నది. బ్రో, నీకోసమే వెయిటింగ్, నీకోసం వెయిటింగ్ బ్రో. మా పార్సల్ ఎప్పుడు వస్తుంది ఏంది అని.
మేము కూడా వెయిటింగ్ unboxing కోసం.
అంతేనా? Thank you, thank you bro. Unboxing video వస్తుంది.
Okay bro.
Okay, thank you bro. Friends, ఫైనల్గా మన పార్సల్ వచ్చేసింది. ఇగో తీసుకున్నా. దీన్ని మనం మన స్టైల్లో unboxing చేసేద్దాం. ఇప్పటికైతే ఇక్కడ ఉండని. సో ఇది ఏంటిది అనేది unboxing చేస్తే మీరు చూస్తారు, అప్పుడు తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మీకోసం First Unboxing video చేస్తున్నాం. లాస్ట్ వ్లాగ్లో చెప్పినట్టు లాంగ్ రైడ్స్కి అంటే బాగా గ్యాప్ వస్తున్నది. అందుకోసమే lifestyleలో మేము చేసే షాపింగ్ ప్రతిదీ వ్లాగ్ చేయాలని ఫిక్స్ అయినాం. అందుకోసం ఇక మీకోసం ఈరోజు First Unboxing video చేస్తున్నాం. సో First Unboxing video Vijay బ్రోతో చేపిద్దాం, ఎందుకంటే ఆ ప్రోడక్ట్ ఏం ఆర్డర్ పెట్టిండో ఏం చేసిండో అంతా విజయ్ బ్రోనే. So Vijay bro, start.
Come on.
Box అయితే మస్తు పెద్దగా ఉన్నది, మరి లోపల ఏమున్నదో కానీ ఆనెస్ట్గా నాకు కూడా తెలియదు ఏం ఆర్డర్ పెట్టిండో ఏం కొన్నాడో. ఇంకో బాక్స్ కూడా ఉందా?
తట్టడాయ్.
ఓకే, అరే లోపల కూడా బాక్స్ పెద్దగానే ఉన్నది.
ఇక పేరు కనిపిస్తుంది.
ఇప్పుడు పేరు కనిపిస్తుందా?
కనిపించదు. ఇటు ఉంది పేరు.
కనిపించదా? అటు ఉందా పేరు? ఇంకా కూడా సస్పెన్సే.
ఓపెన్ చేసి డైరెక్ట్ చూపించడమేనా లేకపోతే ఇటు చూపిస్తాం?
నీ ఇష్టం, చూపిస్తా అంటే చూపెట్టు, తిప్పు, ఏమున్నది?
ఇగో మీకోసం, మన కోసం, మన ఎడిటింగ్ కోసం అని ఇగో
Honor magic book. Oh, Honor magic book.
Honor magic book.
పేరులో అయితే మ్యాజిక్ ఉంది.
చూడాలి.
చూడాలిగా హానర్ మ్యాజిక్ బుక్ ఎలా ఉందో.
హానర్ మ్యాజిక్
ఓ
ఇట్లున్నది.
క్యూరియాసిటీ అయిపోయింది. ఏంటి అంటే మా విజయ్ బ్రో ల్యాప్టాప్ పెట్టిండు order.
Honour magic book 16X అంటే 16 ఇంచెస్.
16 ఇంచెస్ అట.
చాలా స్లిమ్గా ఉన్నది.
అవును, చాలా స్లిమ్గా ఉంది.
అందుకోసమే చూసి చూసి దీనికి చార్జర్ కూడా చాలా అంటే చాలా స్లిమ్గా ఉంటుంది.
లుకింగ్ అయితే స్లిమ్ అండ్ స్టైలిష్ మస్తుగా అనిపిస్తుంది. హానర్ మ్యాజిక్
దీని చార్జర్ కూడా
ఇది ఎట్లా అంటే యాపిల్ ఉంటుంది కదా మ్యాక్ బుక్, ఆ టైప్లో కొంచెం దాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకున్నట్టున్నది.
ఎస్ ఆ టైప్లో. ఇప్పుడు చార్జర్ కూడా నార్మల్గా ఎట్లా అంటే చాలా అయితే ఇదే చార్జర్ కూడా ఎట్లా అంటే నార్మల్
అది చార్జర్ కూడా మొబైల్ లాగా ఇచ్చింది కదా,
అదే నేను చెప్దామని. చార్జర్ కూడా మొబైల్ చార్జర్లా ఉంటుంది. వాట్లా కాకుండా సి పోర్ట్, ఇటు సి పోర్టే,
అది బెటర్. ఇది
ఇది కూడా సి పోర్ట్. నార్మల్గా అదే ల్యాప్టాప్ చార్జర్లు అయితే ఇంత పెద్దగా ఇంత పెద్ద ప్లగ్ ఉండి ఉంటుంది, కానీ ఇది
ఏ అంతా ఉండదు. ఇది మంచిగా ఉంది, చిన్నగా సింపుల్గా.
సింపుల్గా అన్నమాట. ఓకే ఫ్రెండ్స్,
ఎంత స్లిమ్గా సూపర్ ఉన్నది.
స్లిమ్గా
ఓపెన్ చేయి ఇంకెంత స్లిమ్గా ఉంటుంది అసలు. ఇట్లా చూడడానికి ఇంత స్లిమ్గా ఉన్నది.
ఓపెన్ చేస్తే ఇది ఓకే చూడు ఎంత స్లిమ్గా ఉంటుంది. చూడు ఓపెన్ చేస్తే డైరెక్ట్ హానర్ అని పడింది.
ఓకే, ఎంత స్లిమ్ అంటే మీరు చూడొచ్చు. మ్యాజిక్ బుక్ అంటే ఇక బుక్ లాగానే జస్ట్ ఒక మొబైల్ కూడా ఎంత స్లిమ్గా ఉంటుందో లేదో అంత స్లిమ్గా ఉంది.
ఇక్కడ లోపల కూడా చాలా ఎడ్జెస్ కూడా చాలా.
ఆ ఎడ్జెస్ కూడా చాలా బార్డర్స్ ఎంత చిన్నగా ఉన్నాయి మంచిగా. వీడియోస్ అయితే మస్తు లెవెల్లో కనిపిస్తాయి. ఎక్కువ డెల్, ఆజూస్ ఇంకా వేరే వేరే లెనోవో ఇట్లా బాగా తీసుకుంటారు కదా. What is the main reason Honor అంటే ఆర్డర్ చేసినావు బ్రో?
అంటే నార్మల్గా నాకు ఫ్యూచర్స్ నచ్చాయి దీంట్లో. అంటే లైట్ వెయిట్ ఉంది, స్లిమ్ ఉంది, మళ్ళీ దీంట్లో ర్యామ్ కూడా ఎక్కువ ఉంది, 16 GB RAM, 256 GB internal storage ఉంది, అది SSD card. దాంట్లో మళ్ళీ అది ప్రాసెసర్ కూడా i5 processor.
ఓకే.
అందుకోసమని నేను దీన్ని సెలెక్ట్ చేసుకున్నా. అంటే ఆల్రెడీ యూట్యూబ్లో కూడా రివ్యూస్ చూసిన, స్లిమ్గా ఉంటుంది, పర్లేదు బాగుంటుంది అంటే, అందుకే నాకు ఆ ప్రైస్ రేంజ్లో ఓకే, నాకు అంటే ఇది యాక్చువల్గా ఎప్పుడు 50K పైన ఉంటుంది, కానీ ఆఫర్లో ఇది 45 అలానే దగ్గర వచ్చింది. సో అందుకోసం నేను దీన్ని ప్రిఫర్ చేసిన.
సో బెస్ట్ ఫీచర్స్ అండ్ డిఫరెంట్గా థింక్ చేసిండు విజయ్ బ్రో. ఆ ఫీచర్స్కి ఆ ప్రైస్కి బెస్ట్ అనిపించింది అటు తీసుకున్నాడు.
కంపేర్ చేసుకున్నా వేరే వాటితో.
నాకైతే చాలా చాలా నచ్చింది. సో దీన్ని ఎప్పుడెప్పుడు వాడేద్దామని ఉంది. ఇక unboxing అయిపోయింది కదా, మీకు చూపెట్టినాం.
నెక్స్ట్ ఇక దీంట్లో అన్ని యాప్స్ వేసుకొని.
సో దీంట్లో అన్ని యాప్స్ వేసి ఇక దీన్ని వాడేయడం ఉంటుంది. సో అందరూ unboxing అంటే రూమ్ లోపల అట్లా చేసేస్తారు, కానీ మనం kb bikers అంటే ఏ unboxing అయినా అది ఏ వీడియో అయినా బైక్ రిలేటెడే ఉండాలి. సో మేము డిఫరెంట్గా ఏమంటారు ఇక మా RX 135 మీద unboxing చేసేసినాం. సో ఇది మా First Unboxing video. ఎట్లా అనిపించింది కామెంట్ చేయండి. అండ్ ఇంకా unboxing వీడియోస్ వస్తాయి, ఎందుకంటే దసరా దివాళీ టైమింగ్ కదా, అంత షాపింగే ఉంటుంది. సో ఏ ప్రోడక్ట్ కొన్నా కూడా unboxing చేస్తాం, మీకు చూపిస్తాం. Keep support us. మా వీడియోని ఖచ్చితంగా లైక్ చేస్తారు, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాం. Thank you.